ఓం నమో నారాయణాయ, ఓం నమశ్శివాయ. మాఘపురాణము 21వ అధ్యాయము. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునితో మనిద్దరము ఒకటే, మనిద్దరి మధ్య ఎలాంటి భేదము లేదు అని చెప్పిన తరువాత ఆదినారాయణుడు శంకరుని చూసి, మహేశ్వర, నువ్వు నాతో సమానుడవు, మన ఇద్దరిలోనూ కూడా భేదం లేదు. నాలాగే నువ్వు కూడా అందరి చేత పూజింపబడుతూ ఉంటావు. నువ్వు లేని వస్తువు ఈ లోకంలోనే లేదు. సర్వాత్మకుడు అంటూ శివుణ్ణి ఇలా స్తుతించారు. ఓ శంకరా, నీవు సూర్యచంద్రాగ్నులను మూడు నేత్రములుగా గలవాడవు. దేవతలు, మానవులు, యోగులు వీరి చేత పూజింపబడేవాడవు. నీకు మిత్రులు, శత్రువులు అనే భేదం లేదు. నేనే నువ్వు, నువ్వే నేను. వేద వేదాంగాలు మోక్షదాతగా నిన్నే ప్రశంసిస్తున్నాయి. మహాదేవుడివైన నీవు భేదం లేని వాడవై వివిధ రూపుడవై లోకాన్ని ఆవరించి ఉన్నావు. నువ్వే పరమానందమూర్తివి, నువ్వే అభయమిచ్చేవాడవు, నువ్వే శాశ్వతుడవైన పరబ్రహ్మవు. నువ్వు దేవతలలో ఇంద్రుడవు, వేదవేత్తలలో బ్రహ్మవు, ఋషులలో వశిష్ఠుడవు, వేద పరమార్థం తెలిసిన వారిలో వ్యాస మహర్షివి, సాంఖ్యులలో కపిల మహర్షివి, రుద్రులలో శంకరుడివి, అతిథి పుత్రులలో విష్ణుమూర్తివి, వస్తువులలో అగ్నివి, వేదాలలో సామవేదానివి, ఛందస్సులలో గాయత్రివి, విద్యలలో మోక్ష విద్యవు, గతులలో ఉత్తమగతివి, సర్వశక్తులలోనూ మాయవు, గణించేవారిలో కాలానివి, రహస్య విద్యలలో ఓంకారానివి, చతుర్వర్ణాలలో బ్రాహ్మణుడవు, ఆశ్రమాలలో గృహస్థాశ్రమానివి, నాయకులలో మహేశ్వరుడివి, పురుషులలో ఆది పురుషుడివి నువ్వే. సర్వ ప్రాణుల హృదయాల్లోనూ ఉంటావు కనుక నువ్వే ఆది పురుషుడివి. ఉపనిషత్తులన్నింటిలోనూ రహస్యోపనిషత్తువి, కల్పాలలో మహాకల్పానివి, యుగాలలో కృతయుగానివి, తేజస్సు కలవారిలో సూర్యుడవు, వాక్కులలో సరస్వతీదేవివి, అందమైన రూపం గలవారిలో లక్ష్మీదేవివి, మాయలు తెలిసిన వారిలో నీవు విష్ణుమూర్తివి, సూక్తాలలో పురుష సూక్తానివి, బ్రహ్మవేత్తలలో బ్రహ్మదేవుడవి, జపించే మంత్రాలలో గాయత్రి మంత్రానివి, యజుర్వేదంలో నమకానివి, అందరికీ పరబ్రహ్మవు. ఈ జగత్తంతా శివమయమే. అందరిలోనూ నీవు నాలాగే అతి ముఖ్యుడవు. ఇలా పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు స్తుతించిన అనంతరం నారదుడు స్తుతించిన శివస్తోత్రమును శ్రీమన్నారాయణుడు మరలా స్తుతించెను. శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: నీకు నారదుడు చేసిన స్తోత్రం చాలా ప్రీతికరమైనది కదా, అందుకే నేను కూడా ఒకసారి ఆ స్తోత్రంతో నిన్ను స్తుతించాను. నేను, నీవు, బ్రహ్మ మన ముగ్గురిలోనూ భేదము ఏమాత్రమూ లేదు. భేదం ఉందని భావించే అజ్ఞానులు రౌరవాది నరకాలలో అనేక బాధలు పొందుతారు అని చెప్పి ఆదినారాయణుడు అదృశ్యమైనారు.
జహ్నుమునితో గృత్సమదనుడు ఇలా అన్నారు. మునీశ్వర, బ్రహ్మశంకరులంతటి వారు సత్వరజస్తమో గుణాలకు లోబడిపోయి వారిలో వారు కలహించుకున్నారు. ఇంకా సామాన్యుల మాట చెప్పవలసినదేముంది? బుద్ధిమంతులైన వారు సత్వగుణ ప్రధానుడైన శ్రీ మహావిష్ణువును మాఘమాసంలో ఆరాధిస్తారు. సత్వగుణం వల్ల జ్ఞానులై మోక్షాన్ని సాధిస్తారు. తెలివి తక్కువ వారు రజస్తమో గుణాల వల్ల జ్ఞానశూన్యులై వృధాగా తగువులాడుకుంటూ ఉంటారు. భగవన్నామస్మరణతో గడపవలసిన కాలాన్ని వ్యర్థం చేసుకుంటారు. ప్రవాహంలో పోయిన నీళ్ళని, గతించిపోయిన కాలాన్ని మళ్ళీ ఎవరూ వెనక్కి మళ్లించలేరు కదా. అందుకే మానవులు అహంకారాన్ని, గర్వాన్ని విడిచిపెట్టి సత్కార్యాచరణలో కాలం గడపాలని పెద్దలు చెబుతారు. ఇప్పుడు ఈ బ్రహ్మశంకర్ల కథ కూడా మనకు గర్వం, అహంకారాలను విడిచిపెట్టి చేయవలసిన పనులు చెయ్యమని బోధిస్తోంది. మాఘపురాణము 21వ అధ్యాయము సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.